Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను మా గురించి అయితే introduction అయితే ఇస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్రెడీ వన్ మంత్ అయితే అయిపోయింది. మీరందరూ అనుకోవచ్చు ఈమెంటి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది కానీ అసలు తన గురించి introduction కూడా ఇవ్వకుండా అన్ని వీడియోస్ అయితే పెడుతుంది అని మీరు అనుకోవచ్చు. మరేం చేస్తామండి, స్టార్టింగ్ కదా, ఎవరికైనా టెన్షన్ అనేది ఉంటుంది కదా. అందుకే నేనైతే ఫస్ట్ నా introduction అయితే చెప్పలేదు. కాబట్టి ఈరోజు మీకు నా introduction అయితే చెప్తాను. ఈ వీడియో అయితే చూడండి. నా పేరైతే రాణి, మా వారి పేరు వచ్చేసి కుర్మయ్య. అయితే అందరూ కుమార్ కుమార్ అని పిలుస్తారు. అలాగే మాకైతే ఇద్దరు అబ్బాయిలు అనమాట. మీరు అబ్బాయిలను వీడియోలో కూడా చూసింటారు. ఒక ఆయనేమో పెద్దబాబు, చిన్నబాబు. పెద్దబాబు పేరేమో రోహిత్, చిన్నబాబు పేరేమో కార్తిక్. నేనైతే బిఎడ్ వరకు అయితే చదువుకున్నాను. మా వారు వచ్చేసి టెన్త్ అయిపోయింది అనమాట. మా చిన్నబాబు ఏమో సిక్స్త్ క్లాస్, మా పెద్దబాబు ఇప్పుడు సెవెంత్. నాకు ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉండేది, కానీ చేద్దాం అనుకున్నాను, కానీ వద్దులే అనేసి మళ్ళీ డ్రాప్ అయిపోయాను. ఇప్పటికైతే కుదిరిందనమాట. సరే చూద్దాం, ఒక వీడియో పెట్టేసి చూద్దామని చెప్పేసి వీడియోస్ అయితే పెడుతున్నాను. కానీ స్టార్టింగ్లో అస్సలు థంబ్నెయిల్ చేయాలనేది కూడా నాకు తెలియదండి. అసలు యూట్యూబ్ ఛానల్ గురించే తెలియదు అనమాట. మొత్తానికైతే యూట్యూబ్ ఛానల్ గురించి అయితే తెలుసుకున్నాను. నేనైతే వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా మీరందరూ. అందులో ఏమన్నా చెప్పడంలో ఏమన్నా ప్రాబ్లం వచ్చిందనుకో, ఎక్స్ప్లెయిన్ చేయడంలో కొంచెం సజ్ సజెషన్స్ ఇవ్వండి. ఎందుకంటే అందరూ స్టార్టింగ్ పెట్టినంబడే క్లిక్ కారు కదా, కొంచెం టైం అయితే పడుతుంది. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నన్నైతే అందరూ బ్లెస్ చేయండి. ఇంతకుముందు మేము ఊర్లో ఉన్నప్పుడు మా వారైతే టైలరింగ్ చేసేవాళ్ళు. వారితో పాటు నేను కూడా కొద్దిగా టైలరింగ్ నేర్చుకున్నానండి. నా అంతకు నేనే నేర్చుకున్నాను, నాకైతే ఎవరు నేర్పివ్వలేదు. మా మమ్మీ వాళ్ళేమో హైదరాబాద్లోనే ఉంటారండి, మేమేమో ఊర్లో ఉంటాం కదా. అయితే ఇంకా అక్కడ నుంచి అయితే మేమైతే హైదరాబాద్కి అయితే షిఫ్ట్ అయ్యాము. ఇప్పుడైతే మా వారైతే ఫ్రూట్ మార్కెట్కి వెళ్తారండి. నేనైతే ఇంట్లోనే ఉంటున్నాను. ఇంకా ఖాళీగా ఉండి ఏం చేద్దామని చెప్పేసి నేనైతే ఇంట్లో టైలరింగ్ అయితే చేస్తున్నాను. మీకు కూడా కొన్ని వీడియోస్ అయితే పెడతాను టైలరింగ్ గురించి. ఏమన్నా డౌట్స్ ఉంటే నాతో మీరు షేర్ చేసుకోవచ్చు. మా వారు స్టిచ్చింగ్ చాలా బాగా చేస్తారండి.
తనైతే ఊర్లో ఉన్నప్పుడు చాలా ఫాస్ట్గా అయితే స్టిచ్ చేసి ఇచ్చేట కస్టమర్స్కి. కానీ ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేయడం లేదు, ఎందుకంటే తను మార్కెట్కు వెళ్ళేసి వచ్చే వరకే తనకు టైం సరిపోవట్లేదు అనమాట. మార్నింగే వెళ్తారు, ఫైవ్ ఓ క్లాక్ అలా వెళ్ళేసి మధ్యాహ్నం వన్ టూ కల్లా వచ్చేస్తారు. తర్వాత వచ్చిన తర్వాత తనైతే రెస్ట్ అయితే తీసుకుంటాడనమాట. ఉదయం వెళ్తారు కదా, రెస్ట్ ఉండాలి కదా, అందుకే రెస్ట్ అయితే తీసుకుంటారు. నేను మాత్రం ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ అలాగే టైలరింగ్ కూడా చేస్తాను. చాలా రోజులు అవుతుందండి నేను నా గురించి చెప్దాం చెప్దాం అని పోస్ట్పోన్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు అయితే కుదిరిందనమాట. నా introduction మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా గురించి మీకు వివరాలు కావాలి అంటే నేనైతే వీడియోస్ పెడతాను కదా, అందులో అయితే నాతో అయితే మీరు కాంటాక్ట్లో ఉండొచ్చు, అందులో అయితే మాట్లాడుకోవచ్చు. Bye bye friends.